గుంటూరు నగరంలో ప్రజలందరికీ గత 4 సంవత్సరాలుగా Ak బిర్యానీ అందిస్తున్నామని, ఈ రోజు నుంచి రంజాన్ పండుగ స్పెషల్ ఆఫర్ గా కేవలం 100 రూపాయలకే అందజేస్తున్నామని మేనేజింగ్ డైరెక్టర్ హబీబు ఖాన్, ఆసిఫ్ ఖాన్, వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మినీ ప్యాక్ 100 రూపాయలు, 120 రూపాయలు, 160 రూపాయలు, ఫ్యామిలీ ప్యాక్ 650 రూపాయలు. అన్ని ప్యాకులు మా వద్ద రకరకాల బిర్యానీలు, chicken biryani, mutton biryani, prawns biryani, boneless biryani, lollipop biryani ఇలా రకరకాల బిర్యానీలతో అతి తక్కువ ప్రైస్ తో అందరినీ అందుబాటులోకి ఆకర్షిస్తున్నట్లు తెలిపారు. నాణ్యతకు రుచికి ఎటువంటి రాజీ లేకుండా అత్యంత రుచికరంగా బిర్యానీని అందిస్తున్నట్లు గుంటూరులో రెండవ బ్రాంచ్ లక్ష్మీపురంలో ఉందని తెలిపారు. ఆన్లైన్ లో స్విగ్గీ, జొమాటో డెలివరీ అందుబాటులో ఉందని తెలియజేశారు. కావున గుంటూరు నగర ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు.
రంజాన్ సందర్భంగా 100 రూపాయలకే చికెన్ బిర్యానీ అందిస్తున్నాము. ఇక్కడ నుంచి కంటిన్యూగా ఉంటుంది 100 రూపాయల బిర్యానీ పార్సల్, 100 రూపాయల బిర్యానీ.
ఫ్యామిలీ ప్యాక్ ఎంత పడుద్ది?
ఫ్యామిలీ ప్యాకు 650. Chicken biryani, mutton biryani, joint biryani, fry biryani, lollipop biryani ఇవన్నీ అందిస్తున్నాము. ఆన్లైన్ కూడా ఉంది, టమాటో కానీ స్విగ్గీ కానీ ఇవన్నీ ఉన్నాయి. మొత్తం 2 బ్రాంచీలు ఉన్నాయి. లక్ష్మీపురం ఇక్కడ వన్ టౌన్ శ్రావణి హాస్పిటల్ ఎదురు. నాలుగో సంవత్సరం అయింది ఇది.
గుంటూరు ప్రజలకు మంచి టేస్ట్ అందిస్తున్నారా?
మంచి టేస్ట్ అందిస్తున్నాము. మీరు మా బిర్యానీ తింటే అసలు గ్యాస్ అనేది ఉండదు. ఏంది గ్యాస్ అనేది ఉండదు, ఎంతైనా తినొచ్చు, గ్యాస్ ఉంటుంది అని భయపడాల్సిన అవసరం లేదు. క్వాలిటీ ఇస్తున్నాము, తక్కువ అందుబాటు రేట్లో ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని గుంటూరు ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సింది మనం కోరుతున్నాము.
పట్టాల్సిందిగా కోరుతున్నాను.
స్పెషల్ ఆఫర్ 100 రూపాయలు బిర్యానీ, 100 రూపాయలు.
100 రూపాయలకి 100 రూపాయలు.
గుంటూరు Hyderabad AK biryani house. ఇక్కడ chicken biryani, chicken dum biryani, mutton biryani, chicken boneless biryani, chicken 5 piece biryani. తర్వాత ఇప్పుడు లక్ష్మీపురంలో కూడా 2 టౌన్ బ్రాంచ్ ఓపెన్ చేశారు. అక్కడ కూడా బాగా జరుగుతుంది వ్యాపారం. మీకు 100 రూపాయలకి ఈ రంజాన్ సందర్భంగా 100 రూపాయలకే బిర్యానీగా మేము చికెన్ బిర్యానీ 100 రూపాయలకి ఇవ్వడానికి సిద్ధపడ్డాము.
చికెన్ బిర్యానీ.
ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.